సబ్స్క్రైబర్ అడిగిన విషయం ఏంటంటే, boiler లో ట్యూబ్స్ ఎందుకని జామ్ అయిపోతాయి అండ్ మూడు ఫైర్ పాసింగ్ల వల్ల ఉపయోగం ఏమిటి అని చెప్పి అడిగారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆ boiler మూడు ఫైర్ పాసింగ్ల వల్ల ఉపయోగం ఏంటంటే, ఈ ఒకటి రెండు మూడు ఈ మూడు ఫైర్ పాసింగ్లు సమానంగా అంటే సర్క్యులేషన్ ఫైర్ సర్క్యులేషన్ ఇట్లా అయితేనే స్టీమ్ అనేది కరెక్ట్గా ప్రాపర్గా తొందరగా జనరేట్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఈ మూడు ఫైర్ పాసింగ్లో ట్యూబ్స్ ఏదన్నా జామ్ అయినా లేదా డమ్మీ ఏదైనా చేసినా మీకు ఎఫిషియన్సీ తగ్గిపోద్ది, స్టీమ్ అనేది తొందరగా లెగదు ఫ్రెండ్స్. అందుమూలన కూడా boiler ట్యూబ్స్ అనేవి జామ్ అయిపోతాయి. Hi friends, Kommula boiler solution ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, వాళ్ళు మరో కొత్త టాపిక్ ముందుకు వస్తారు. టాపిక్ మీద మన ఛానల్ కొత్త వస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కన బెల్ ఐకాన్ మీరు ట్యాప్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, వాళ్ళ టాపిక్ ఏంటంటే మన సబ్స్క్రైబర్లు ఒకటి అడిగారు ఫ్రెండ్స్, దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఆ boiler కి ఎన్ని ఫైర్ పాసింగ్లు ఉంటాయి అండ్ boiler లో ఎందుకని ట్యూబ్స్ అన్ని జామ్ అయిపోతాయి ఒక మూడు నాలుగు లైన్ల వరకు అని చెప్పి మన సబ్స్క్రైబర్ ఒక మాట అడిగారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎందుకని జామ్ అవుద్దంటే అంటే హస్క్ యూజ్ చేసే వాళ్ళకి మాత్రమే ఎక్కువగా జామ్ అవుద్ది ఫ్రెండ్స్. అంటే పొట్టు వాడే వాళ్ళకి అనమాట. ఎందుకనంటే ఆ పొట్టులో ఏదైనా ధాన్యం కలిసి వచ్చినా లేకపోతే ఏదన్నా బియ్యపు గింజ ఏదన్నా ఆ పొట్టులో ఏదన్నా మిక్స్ అయిపోయి వచ్చినా లేదా డస్ట్ రాళ్ళు ఏదైనా జామ్ అయిపోయి వచ్చినా కానీ అది ట్యూబ్ అనేది జామ్ అయిపోద్ది ఫ్రెండ్స్. ఆ ట్యూబ్స్ అనేవి సర్క్యులేషన్ అనేది అవ్వదు. అందుకోసమే మీరు వుడ్ ఫైర్తో కంపేర్ చేస్తే వుడ్ ఫైర్కి ఏమో ఏదైనా చాలా తక్కువ ఒకటి లేదా రెండు ట్యూబులు లేదా మహా అయితే మూడు ట్యూబుల వరకు జామ్ అవుద్ది బాటంలో. అదే హస్క్ అనుకోండి ఒక మూడు నాలుగు లైన్ల వరకు జామ్ అయిపోద్ది అన్నమాట, సర్క్యులేషన్ అవ్వదు. ఎందుకంటే ట్యూబులు ఏదైనా లీకేజ్ అయినప్పుడు ఆ వాటర్ ఎప్పుడైతే కింద కారిపోద్దో, కారిన తర్వాత కింద వన్ ఆర్ టూ ఒకటి రెండు ట్యూబుల వరకు జామ్ అయి కిందకు వచ్చేస్తుంది. ఆ చెమ్మ ఏదైతే ఉంటుందో ఆ కారిన ఊక అనేది ఆ బూడిద ఆ వాటర్ మీద ఉండేసరికి ఆ వాటర్ మీద నుంచి బరువు అయిపోయి వెళ్ళదు వెళ్ళదు కాబట్టి ఆ ఎదర ఎదర ఎదరే జామ్ అయిపోద్ది. పైగా హస్క్ అనేది సర్క్యులేషన్ స్పీడ్గా ఉంటుంది, అందుకనే చాలా స్పీడ్గా వెళ్ళటం వలన ఒకదానికలా ఒకటి తన్నుకొని తన్నుకొని పడిపోయినట్టుగా మొత్తం ఆ ట్యూబ్ లోపలే అక్కడక్కడక్కడక్కడక్కడే చెమ్మని తీసుకొని కొద్దిగా జార విడుచుకుంటూ చెమ్మనే ట్యూబ్ లోపల ఇలా తీసుకెళ్ళిపోద్ది. తీసుకెళ్ళిపోయిన తర్వాత అది లోపల జామ్ అనేది అయిపోద్ది ఫ్రెండ్స్. అందుకనే పొట్టు వాడే వాళ్ళకి ఎవరికైనా కానీ ఎక్కువగా మూడు నాలుగు లైన్ల వరకు సర్క్యులేషన్ అనేది అవ్వదు ఫ్రెండ్స్. ఎందుకంటే అందులో ఏదైనా బియ్యపు గింజ కానీ లేకపోతే వుడ్ కానీ రావడం వలన కింద మూడు నాలుగు లైన్ల వరకు సర్క్యులేషన్ అనేది అవ్వదు. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఎవరైనా కానీ. అందుకనే ఆ తర్వాత పై నుంచి మొత్తం కూడా సర్క్యులేషన్ అనేది అవుద్ది. అది ఆ ట్యూబులు లీక్ అయినా లేకపోతే ఏదైనా పొట్టులో ఏదైనా రాళ్ళు కానీ లేకపోతే ఒడ్డు కానీ లేకపోతే ఆ యొక్క బియ్యపు గింజ కానీ రావడం వలన జామ్ అవుద్ది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే వుడ్ వాడే వాళ్ళకైతే చాలా రేర్ ఫ్రెండ్స్, చాలా తక్కువ, ఎక్కువగా అనేది జామ్ అనేది అవ్వదు. అండ్ ఆయిల్ ఫైరింగ్ వాళ్ళకైతే అసలు ఏమీ అనేది ఉండదు. అండ్ కోల్డ్ అంటే బొగ్గు వాడే వాళ్ళకైతే మాత్రం ఎటువంటిది జామ్ అనేది ఎక్కువగా అవ్వదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అందుకోసం హస్క్ యూజ్ చేసే వాళ్ళకి మాత్రమే, అది కూడా ప్యాకేజ్ బాయిలర్స్కి మాత్రమే అలాగా జామ్ అనేది అవుతుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అది మన సబ్స్క్రైబర్ అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఆ సబ్స్క్రైబర్ ఇంకొక మాట కూడా అడిగారు ఫ్రెండ్స్, ఏమని ఆయన ఒక ఫోటోలో కామెంట్ పెట్టారు, ఈ బాయిలర్కి ఎన్ని ఫైర్ పాసింగ్లు ఉంటాయని చెప్పి ఒక కామెంట్లో పెట్టారు, ఆ వీడియో కామెంట్లో. ఆ ఎన్ని ఫైర్ పాసింగ్లు ఉంటాయంటే త్రీ ఫైర్ పాసింగ్లు అయినా ఉంటాయి ఫ్రెండ్స్ ఆ సబ్స్క్రైబర్ పెట్టిన బాయిలర్కి. ఇది ప్యాకేజీ మోడల్ boiler అన్నమాట అది. ఎందుకంటే ఫర్నాస్లో ఫైర్ స్టార్ట్ అయ్యిద్ది, స్టార్ట్ అయిన తర్వాత అది ఫైర్ పాసింగ్ వన్ అంటారు ఫ్రెండ్స్. అది ఆ దాని తర్వాత అది సర్క్యులేట్ అయ్యి అంటే కొద్దిగా ఎదరికి వెళ్ళిన తర్వాత టర్న్ అయ్యిద్ది, రివర్సింగ్ ఛాంబర్లోకి టర్న్ అనేది అవుద్ది. ఆ టర్న్ అయిన తర్వాత ఈ ట్యూబుల నుంచి రావడం వలన మీకు దీన్ని సెకండ్ ఫైర్ పాసింగ్ అని చెప్పి అంటారు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ డోర్ గుద్దుకొని ఇటు టర్న్ అయ్యి ఈ థర్డ్ పాసింగ్లో నుంచి అంటే థర్డ్ ఫైర్ పాసింగ్ ట్యూబ్స్లో నుంచి సర్క్యులేట్ అయ్యి boiler డట్టింగ్లో నుంచి బయటకు అనేది వెళుతుంది ఫ్రెండ్స్. అది అందుకనే బాయిలర్కి మీరు ఇలా జామ్ అవుతుందంటే ఎప్పటికప్పుడు ట్యూబ్స్ అనేవి క్లీన్ చేసుకోవాలి. మీరు పైన కాదు ఫ్రెండ్స్, ఎక్కువగా కింద అనేది ట్యూబ్స్ అనేవి ఎక్కువగా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే దాని లోపల ఒడ్డు కానీ పొట్టు కానీ ఏదైనా ఉన్నా కానీ క్లియర్ అయిపోద్ది. అది ఎక్కువగా గడ్డల్లా కట్టేస్తుంది, ఖాళీ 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 ఆ ఒడ్డు కూడా ఏదైతే బియ్యపు గింజ కూడా గట్టిగా అనేది ట్యూబుకు పట్టుకొని జామ్ అయిపోద్ది. అందుకనే ఆ యొక్క మూడు నాలుగు లైన్లు కింద నుంచి సర్క్యులేషన్ అయ్యేటట్టుగా మీరు ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోండి friends. Thank you for watching V S boiler care industry Kommula boiler solution channel. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. And thank you.